నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం లలితా సహస్రనామం 3వ శ్లోకం దాని అర్థాన్ని వీడియోలో మనం తెలుసుకుందాం. మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనోరూపేక్ష కోదండ, మనస్సును రూపముగా కలిగిన చెరుకుగడను విల్లుగా ధరించింది. పంచతన్మాత్ర సాయక, 5 తన్మాత్రల అనుబాణమును ధరించింది. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల, తన సహజమైన ఎర్రని కాంతుల నిండుదనమునందు మునుగుచూ ఉన్న బ్రహ్మాండముల సముదాయం కలది. ఇదండి 3వ శ్లోకం అర్థం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకరికి షేర్ చేయండి.